Hi friends, welcome to my channel. Telangana TET ప్రకటన విడుదలపై విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుంది. ఎగ్జామ్ నిర్వహణపై ప్రతిపాదనలు కూడా పంపింది. ఇందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ వెంటనే టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని టీచర్ ఉద్యోగ అభ్యర్థులకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. టెట్ నిర్వహణ కోసం విద్యాశాఖ కసరత్తు చేస్తుందండి. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇదే విషయంపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపిందండి. ప్రభుత్వం అనుమతి ఇస్తే వెంటనే టెట్ నోటిఫికేషన్ జారీ అవుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రతి ఏడాది 2 సార్లు టెట్ ఎగ్జామ్ ను నిర్వహిస్తున్నారు. ఇప్పటికే జూన్ నోటిఫికేషన్ పూర్తయింది, మరో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికే ఏపీలో నోటిఫికేషన్ జారీ కావడంతో పాటుగా దరఖాస్తులను కూడా స్వీకరిస్తున్నారు. డిసెంబర్లో ఎగ్జామ్స్ కూడా నిర్వహించనున్నారు ఏపీలో. అయితే ఇప్పటికే టెట్ విషయంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను కూడా ఇచ్చింది. ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ టీచర్లు సైతం ఉద్యోగాల్లో కొనసాగాలంటే టెట్ పాస్ కావాల్సిందే అని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో టెట్ జీవోలో సవరణ చేసి నోటిఫికేషన్ అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక మరోవైపు టెట్ ఎగ్జామ్ పైన రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఘం అభ్యంతరాలను కూడా వ్యక్తం చేస్తున్నాయి. మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో వీరంతా కూడా ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. వీరి సంఖ్య 45,000కు పైగా ఉంటుందని అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఈ అంశం పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని విద్యాశాఖ ప్రతిపాదనను గ్రీన్ సిగ్నల్ ఇస్తే త్వరలో నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక టెట్ పరీక్షల్లో ఒక్కసారి అర్హత సాధిస్తే డిఎస్సి పరీక్షనైనా రాసుకోవచ్చు. అర్హత సాధించిన అభ్యర్థులు అంటే ఎన్నిసార్లైనా టెట్ అయితే రాయొచ్చు. అంటే ఒకసారి అర్హత సాధించినా కూడా మళ్ళా మళ్ళా మనం అయితే టెట్ అయితే రాయొచ్చు. ఎక్కువ స్కోర్ ఉన్న టెట్ పరీక్షనే పరిగణనలోకి అయితే తీసుకుంటారు. మొత్తం 150 మార్కులకైతే ఈ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారండి. ఇక టెట్ పరీక్షలో అర్హత సాధిస్తే డిఎస్సి రాయడానికి వీలవుతుంది. ఇక ఈ పరీక్షల్లో ఓసీ అభ్యర్థులకు 60% మార్కులు అయితే సాధించాల్సి ఉంటుంది. ఇక బీసీ అభ్యర్థులు 50%, ఇంకా ST, SC, pH, ex service మెన్లకైతే 40% అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుందండి. తెలంగాణ టెట్ నోటిఫికేషన్ విడుదలైతే ఇందుకు సంబంధించిన సమాచారం అలాగే సిలబస్ వివరాలు schooledu.telangana.gov అనే వెబ్సైట్లో అయితే మనం తెలుసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద ఇస్తాను. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.